హాయ్ అండి, ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే టమోటా రైస్ చేసుకుందాం. దానికి ఏం కావాలో చూద్దాం రండి. అరకిలో టమోటా తీసుకున్నానండి, రెండు ఉల్లిపాయలు, ఒక రెండు మూడు పచ్చిమిరకాయలు, ఒక పెద్ద స్పూన్ అల్లం పేస్ట్, అల్లం తెల్లగట్లే ఉన్న పేస్టు, పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు నేను చూపించిన ఐటమ్స్ మీకు అరకిలో బియ్యానికండి సరిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకుందాం మనం, అప్పుడు తయారు చేద్దాం. ఆ టైంలో ఇది చేసి పెడితే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారండి. ఇది మన మనకి ఇంకా తినాలి అనిపిస్తుంది అంటే నాన్ వెజ్ కూడా ఉండాలి అంటే రెండు మూడు గుడ్లు ఉడకబెట్టుకొని ఫ్రైలా చేసి దానిపైన వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఏం కూరలేదు అనుకుంటే ఏం చేయాలనుకునే కన్నా ఇలా చేస్తే బాగుంటుంది, అందరు ఇష్టంగా తినేది. ఇది పెరుగు చట్నీ ఉంటే చాలు, దీనికి చికెన్లు మటన్లు ఏం అవసరం ఉండదు. ఇట్లా ప పొడుగ్గా ఉల్లిపాయ కానీ టమోటా కానీ పొడుగ్గా కట్ చేసుకుంటే బాగుంటుందండి. అందుకే ఇలా కట్ చేస్తున్నాను నేను వీటిని. ఇంక కట్ కట్ చేసుకోవటం అయిపోయిందండి. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించుకొని దబర పెట్టుకొని చేసుకుందాం. ఇప్పుడు మనం ఆయిల్ కాగినాక వేసుకున్నాయండి. సాజీరా కొంచెం ఒక అర స్పూన్ తీసుకున్నాను, అనాస పువ్వు కొంచెం, ఇది ఎక్కువ పనులు అయితే చాలు. జాజికాయ కొంచెం పగలు కొట్టి తీసుకున్న, వేలకులు నాలుగు, లవంగాలు ఒక ఐదారు, చెక్క ఒక రెండు మూడు, బిర్యానీ ఒక ఒక రెండు. ఇప్పుడు ఆయిల్ వీట్ అయిందండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకుందాం మనం. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాము. వేగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం కొంతసేపు ఇది ఒలిచి పెట్టుకుందాం పుదీనా. ఇది ఉల్లిపాయ టమోటా వేగే ఆపేసి ఉల్లిపాయ టమోటా వేగేటప్పుడు కానీ కొంచెం వేసుకుంటే దీని ఫ్లేవర్ బాగుంటుందండి. ఎప్పుడైనా పుదీనా వేసుకోవాలి.
దీని ఫ్లేవర్ బాగుంటుంది ఏగిన ఏగితే ఇట్లా ఉల్లిపాయతోటి. ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు మనం టమాటా వేసుకుందాం. టమాటా కొంచెం వేగిందండి. ఇప్పుడు మనం అల్లం పేస్ట్ వేసుకుందాము. ఇది కొంచెం ఒక మంట తగిలిన తర్వాత కొంచెం పెరుగు ఒక స్పూను. ఇది కల్లుప్పు తీసుకుంటున్నానండి నేను. ఇదైతే బాగుంటుంది, రుచి వస్తుంది అసలు కల్లుప్పుకి. ఇప్పుడు ఒక స్పూను పెరుగు. ఇప్పుడు ఇవన్నీ కొంచెం సేపు వేగాలండి, ఒక పది నిమిషాలు బాగా ఇవన్నీ మగ్గితే అప్పుడు మనం వాటర్ వేసుకుందాం గరం మసాలా వేసి. ఓకే అండి, ఇది కొంచెం ఒక ఐదు నిమిషాలు మగ్ మగ్గుతుంటుంది. ఈలోపు మనం పెరుగు చట్నీ రెడీ చేసుకుందాం రండి. అండి ఇప్పుడు మనం పెరుగు చట్నీ చేసుకుందాం. కొంచెం ఉప్పు వేసి కొంచెం దీన్ని పెట్టి మ్యాష్ చేసుకుంటే బాగానే వస్తుంది. ఇది మీ ఇష్టం అండి, మీకు ఇంట్లో అందరు తినే పని అయితే ఎక్కువే చేసుకోండి. మా ఇంట్లో అందరు పెద్ద తినరు, ఒకరి ఇద్దరి కోసమే ఇది. మేము చికెన్ మటన్ అయితే బాగా తింటాం, కానీ ఇది కొంచెం తక్కువే. అందుకే ఇంత మాత్రమే తీసుకున్నా, ఒక మీకు చెప్పాలి కాబట్టి వేసుకుంటే బాగుంటుందని. సన్నగా కట్ చేసుకుంది అంటే ఇప్పుడు మనం ఇది బాగుంటుంది పెరుగు చట్నీకి. ఇంకా ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు అండి, ప్రస్తుతానికి ఇదే వేస్తున్నాను నేను. కొంచెం పచ్చిమిరపకాయ వేసుకుందామండి, కొంచెం బాగుంటుంది. ఇది కొంచెం కొత్తిమీర వేసాను, వేసుకుంటే బాగుంటుంది. పెరుగు చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనకి కొంచెం వాటర్ వేసుకుంటే బాగుంటుంది, ఇంక సరిపోతుంది. ఇది ఇది రెడీ అయిపోయింది పెరుగు చట్నీ. ఇది రెడీ అయిపోయింది. మనం ఇంకా రైస్ చూద్దాం రండి. ఇది టమాటా రైస్కి పెరిగేసింది ఏందా అనుకుంటున్నారేమో, కానీ వేడి చేయదు, బాగుంటుంది. కానీ రైస్ కూడా సాఫ్ట్గా బాగుంటుంది, అసలు మెతుకు మెతుకు తగలకుండా. ఒక స్పూన్ పెరిగేసుకుంటే ఏ బిర్యానీకైనా సరే. కొంచెం పుదీనా కొత్తిమీర వేసానండి. ఇంకా వాటర్ వేసుకున్నా కొంచెం వేస్తే బాగుంటుంది, పై రైస్ పైకి వస్తుంది. ఇది గరం మసాలా, కొంచెం ధనియా పొడి అండి. ఇది చాలు, ఇంకేం అవసరం లేదు దీనికి.
కొంచెం ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత వాటర్ వేసుకుందాం మనం. దీంతో రెండు తీసుకున్నానండి రైసు, నాలుగు పోసుకుంటే వాటర్ సరిపోతుంది. ఇప్పుడు కొంచెం పుదీనా వేసుకుంటున్నానండి, నాలుగు ఆకులు, కొంచెం కొత్తిమీర సరిపోతుంది. పెట్టుకుందాం మనం ఒక రెండు నిమిషాలు. తెర తెరిలిన తర్వాత బియ్యం వేసుకుందాం. ఈలోపు బియ్యం కడుక్కుందాం. ఓకే అండి, తెరిలిని ఇప్పుడు మనం రైస్ వేసుకుందాం. ఇట్లా బియ్యం వేసిన తర్వాత ఒకసారి ఉప్పు చూసుకోండి, చాలకపోతే అప్పుడు వేసుకోవచ్చు. మాకైతే సరిపోయిందండి. ఇంకా మూత పెట్టేసుకుందాం మనం. ఓకే అండి, ఇప్పుడు ఇది ఎలా వచ్చిందో చూద్దాం. వాటర్ ఇనికిపోయింది, రైస్ పైకి వచ్చింది. ఇప్పుడు కొంచెం పరగ్గా ఉన్నట్టుంది రైస్, కొంచెం ఆవిరికి ఉడుకుతుంది. పెట్టేద్దాం మూత. అండి అయిపోయింది. ఇప్పుడు ఇది మనం దింపుకొని.